హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana palle ruchi. ఈరోజు మన వీడియోలో ఉక్మా రవ్వతో ఇలా స్నాక్స్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ గిన్నెలో ఒక కప్పున్నర వరకు ఉక్మా రవ్వని తీసుకొని ఇలా మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఈ పిండి అనేది ఎంత మెత్తగా ఉంటే ఈ స్నాక్స్ అనేవి అంత బాగా వస్తాయి. ఒకవేళ మీకు ఏమైనా బరకగా అనిపిస్తే జల్లెడ తీసుకొని జల్లించుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఇందులోనే మనం కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వామును కూడా వేసుకోవాలి. వాము వేయడం వల్ల మనకి స్నాక్స్ అనేవి టేస్టీగా వస్తాయి, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత ఇందులో కొద్దిగా తెల్ల నువ్వులని వేసుకోవాలి. కరివేపాకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కట్ చేసుకొని వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తం బాగా కలిసేలాగా కలిపిన తర్వాత వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా మరీ లూజ్గా కాకుండా కొంచెం చపాతీ పిండిని మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఇలా కలుపుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ బాల్ సైజ్ అంతా పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే పిండి ముద్దల్ని ఆ సైజులో చేసుకొని ఇప్పుడు చపాతీ పీటను తీసుకొని దానిపైన కొద్దిగా పొడి పిండిని చల్లుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీలాగా ఒత్తుకొని మనం ఇలా చపాతీలాగా మరీ మందంగా చేయకుండా కొద్దిగా పల్చగా కాకుండా మందంగా కాకుండా ఇలా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని ఇలా సైడ్స్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి స్నాక్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇలా సైడ్స్ అన్నీ కట్ చేసుకొని పిండిని పక్కన పెట్టుకొని మరలా చేసుకునేటప్పుడు దాంట్లో కలిపి చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా సన్నగా ఒక పొడవుగా సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవాలి. ఇంత సైజులో కట్ చేసుకుంటే కనుక మనకి చిప్స్ లాగా బాగుంటాయండి, సరిపోతుంది. తర్వాత దీన్ని మధ్యలోకి కూడా ఇలా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతాయి. ఇవి స్నాక్స్ లాగా ఈవినింగ్ పూట పిల్లలకి ఎంతో బాగా ఇష్టంగా నచ్చుతుంది.
తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ స్నాక్స్ని వేసుకోవాలి. ఇవి రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రవ్వతో స్నాక్స్ అనేవి రెడీ అయిపోతాయి. వీటిని పిల్లలకి కుర్కురే అని చేసి ఇచ్చినట్లయితే ఎంతో ఇష్టంగా తింటారండి. ఉప్మా రవ్వతో ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలా వెరైటీగా కుర్కురే లాగా స్నాక్స్ చేసి పెట్టుకున్నట్లయితే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చు. మనం ఒకసారి కనుక టైం ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నట్లయితే 10-15 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా ఎంతో బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇలాగే మిగిలిన అన్ని స్నాక్స్ని మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రవ్వ స్నాక్స్ అనేవి రెడీ అయిపోతాయండి. చూసారా మనకి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.